జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ప్రశ్న: గృహ నిర్మాణము ద్వారము యొక్క లక్షణము అనే దాని గురించి ఒకసారి తెలుసుకుందాం. అసలు మామూలుగానే ద్వారాల లక్షణాలు అనేటువంటిది ఇంతకుముందు ఒక వీడియో పెట్టాము సుమారుగా రెండు వేల పదహారులో. అయితే మళ్ళీ కొంతమంది అడుగుతున్నారు, మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా పెట్టాలి సార్, అసలు ద్వారాలు ద్వారాలు అనే వాటి వేటిని అంటాము, ద్వారాలు అనేది మనకు అర్థం కావట్లేదు అన్నాడు. ఒకటే ఒకటి మనకు శాస్త్రంలో ప్రమాణం ఉంది. నాలుగు వైపులా చెక్కతో అమర్చబడినటువంటి వస్తువుని దానికి ఏర్పాటు చేసినటువంటి తలుపులు ఉన్నట్లయితే రెండు తలుపులు ద్వికవాటంగా రెండు తలుపులతో అది పరిపూర్ణ ద్వారం. అయితే ఈ నాలుగు వైపులా చెక్కతో అమర్చబడకుండా ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం, ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన కింద గడపలు తీసేస్తున్నారు. అంటే దానికి రకరకాల కారణాలు చెప్తూ ఉన్నారు. ఆ గడప లేకుండా మూడు వైపులు మాత్రమే ఉంది, అది పరిపూర్ణ ద్వారం కాదు. కాబట్టి నాలుగు వైపులా చెక్కతో అమర్చబడినటువంటి వాటిని మాత్రమే ద్వారం అంటారు. అయితే ఇక్కడ సిమెంట్ ద్వారాలు కూడా ఇటీవల కాలంలో గత రెండు సంవత్సరాల నుంచి మార్కెట్లోకి వచ్చినాయి. సిమెంట్ ద్వారాలు ఎందుకు పెడుతున్నారంటే ఈ చెదలు పట్టకుండా ఉంటుందని చెప్పి పెడుతున్నారు. అయితే ఆ సిమెంట్ ద్వారం కూడా నువ్వు ద్వారంతో కౌంట్ లేదు అంటాడు. అంటే సిమెంట్ ద్వారం మనకు కౌంట్ లేదు, మూడు వైపులా కర్రతో చెక్కతో అమర్చబడినటువంటి వాటిని మనం ద్వారం కిందకి తీసుకోకూడదు. మూడవది ఆర్చీల్ని కూడా మనం తీసుకోకూడదు. ఆర్చి కడుతూ ఉంటారు వంట గదులకు కానీ పూజ గదులకు కానీ ఇట్లాంటి గదులకి. ఆ ఆర్చి కూడా వాస్తు ప్రకారంగా పరిపూర్ణ ద్వారం కాదు. కాబట్టి ఎవరి గృహంలో అయినా కానీ నాలుగు వైపులా చెక్కతో ఉంటే మాత్రమే ద్వారం అంటారు. కాబట్టి అసలు ఇప్పుడు ఉన్నటువంటి కల్చర్లో మనం చూసుకుంటే ఒకటి ఎంట్రన్స్ ఉంటుంది, ఉంటే రెండో ఎంట్రన్స్, లేదంటే దొడ్డిగా ఉంటుంది, లేదంటే పూజ గదికి ఒక గడప పెడుతున్నారు, ఎంట్రన్స్లో ఒక గడప, మొత్తం రెండు కంటే ఎక్కువ ఉండదు. ఎంత పెద్ద ఇల్లు అయినా రెండు నుంచి మూడు నాలుగు గడపల కంటే పెంచట్లేదు. ఆ విధంగా కాకుండా నాలుగు వైపులా చెక్కతో అమర్చబడినటువంటి ఉన్నటువంటి వస్తువులు ద్వారం అంటారు. కాబట్టి మన ఇంటికి తగ్గట్టుగా ద్వారాలు కనీసం మినిమం నాలుగన్నా చూసుకుంటూ ఆరు కనీసం ఉండేట్టుగా, కనీసం ఒక రెండు వందల గజాల స్థలం ఉంది అందులో కడుతున్నామంటే ఆరు ద్వారాలు ఉంటేనే అందులో సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఉండేటువంటి ద్వారాల సంఖ్య ద్వారాల యొక్క లక్షణాల ప్రకారంగా ఉన్నది మాత్రమే మనం కౌంట్ చేయాలి. కానీ నాకు కొంతమంది అంటుంటారు మూడు నాలుగు గడపలు ఉన్నాయి సార్, ఆరేమో గడపలు లేవంటారు. ఇట్లా లెక్క ఉండదు. గడపలు ఉన్నవి మాత్రమే మనం కౌంట్ చేయాలి, అది మాత్రమే పరిపూర్ణ ద్వారంగా ఉంటుంది. కాబట్టి అయితే ఈ గడపలో ఉన్నటువంటి వాటన్నిటికీ కూడాను తప్పనిసరిగా రెండు తలుపులు ఉండేట్టుగా పెట్టుకోవాలి, ఒక తలుపు ఉండకూడదు. ఆ రెండు తలుపులతో కూడుకుని ఉండి నాలుగు వైపులా చెక్కతో ఉన్నదే ద్వారంగా ఉండేటువంటి విధంగా అపార్ట్మెంట్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, వీటన్నిటిని మనం ఏర్పాటు చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా విశేషమైనటువంటి అభివృద్ధి ఉంటుందని చెప్పి మనకు శాస్త్రంలో ప్రమాణం తెలియపరచబడింది. కాబట్టి దాని ప్రకారంగా నిర్మాణాలు చేసుకోవడం మంచిది. జై శ్రీరామ్.